హాయ్ హలో అండి, ఈ వీడియోలో మీకు happi planet cleaner అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. ఇది అసలు ఎలా వర్క్ అవుతుంది అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. వీడియోని ఎండ్ వరకు చూడండి. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రోడక్ట్ని నేను అమెజాన్ నుండి ఆర్డర్ చేశాను అనమాట. నేనైతే వీటిని కిచెన్ కౌంటర్ టాప్స్ అలానే వాల్స్ అవి క్లీన్ చేసుకోవడానికి నేనైతే ఆర్డర్ పెట్టాను అనమాట. ఈ లిక్విడ్ వచ్చేసి టైల్స్కి యూస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ నేనైతే 3 ఆర్డర్ పెట్టుకున్నాను. ఇలా happi planet అనే ఒక బాటిల్ వస్తుంది. ఇలా ఫిక్స్ చేసుకొని మనం స్ప్రే చేసుకోవచ్చు అనమాట. అండ్ దీని ప్రైస్ వచ్చేసి అందరూ అఫోర్డ్ చేసేటట్టే ఉంటుంది అనమాట. ఈ ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్లో ఈ ప్రోడక్ట్ అనేది అవైలబుల్లో ఉంది. జస్ట్ 200 రూపీస్కి అయితే ఈచ్ బాటిల్ వచ్చేసి 200 రూపీస్ అనమాట. ఇది 400 ml bottle వచ్చేసి 200 రూపీస్ అనమాట. ఇంకోటి చూపించాను కదా, ఇది వచ్చేసి ఇది ఫ్లోర్ టైల్స్ అనేది ఉంటాయి కదా, అవి క్లీన్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం స్టవ్ అనేది ఇగ్నోర్ చేయండి. నేను ఇది ఈ ప్రోడక్ట్ చూపించడం కోసమే మార్నింగ్ నుండి క్లీన్ చేయకుండా ఉన్నాను అనమాట. గ్యాస్ స్టవ్ అనేది దాన్ని కొంచెం ఆ మెస్సీగా ఉన్నదాన్ని కొంచెం ఇగ్నోర్ చేయండి. అయితే ఇలా ఈ లిక్విడ్ మొత్తాన్ని కూడా ఇలా స్ప్రే చేసుకోవాలి. ఇలా ఫోమ్లా వస్తుంది అనమాట. మొత్తం స్ప్రే చేసుకుని చూపిస్తున్నట్టుగా స్ప్రే చేసుకోవాలి. కిచెన్లో కొంచెం టైల్స్ అనేది ఆయిలీగా జిడ్డు పట్టేసి ఉంటుంది కదా, అవన్నీ కూడా ఈజీగా పోతుంది అనమాట ఈ స్ప్రే యూస్ చేస్తే. ఇలా స్టవ్ అంతా స్ప్రే చేసుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్తో క్లీన్ చేసుకోవాలి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎంత బాగా క్లీన్ అయిందో మీకే అర్థమైపోతుంది. ఎండింగ్లో క్లిప్స్ అనేవి యాడ్ చేస్తాను ఎలా వచ్చింది అనేది. వీడియోని లైక్ చేయండి. అండ్ ఇలాంటి బ్రష్లు ఉంటే ఇంకా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట స్టవ్ అనేది. నేను వీటి లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. దీంట్లో టోటల్గా 3 బ్రషెస్ అనేవి వస్తాయి. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకోవడానికి. ఈ లిక్విడ్ వచ్చేసి కిచెన్ ప్లాట్ఫామ్సే కాకుండా బకెట్స్ అండ్ వాల్ టైల్స్ ఉంటాయి కదా, ట్యాప్స్, ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ అనేది అన్నిటికీ కూడా యూజ్ అవుతుంది. ఈ లిక్విడ్తో క్లీన్ చేయడం కూడా అంత కష్టపడిన అవసరం లేదు. ఈ లిక్విడ్ అనేది ఎక్కువసేపు ఉంచనవసరం లేదు. జస్ట్ ఒక 60 సెకండ్స్ ఉంచుకుంటే సరిపోతుంది, లేదా ఒక 1 మినిట్ అయితే ఉంచుకొని నీట్గా వాష్ చేసుకోవచ్చు. అండ్ ఇలా చూపిస్తున్న విధంగా కార్నర్స్ ఉంటాయి కదా, ఆ కార్నర్స్లో జిడ్డు అనేది పేరుకుపోయి ఉంటుంది కదా, దాన్ని మొత్తం కూడా ఇలాంటి బ్రష్లు ఏదన్నా ఉంటే దాన్ని తీసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఎక్కువసేపు కూడా ఈ లిక్విడ్ అనేది ఉంచనవసరం లేదు. జస్ట్ ఒక 60 సెకండ్స్ ఉంచుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా స్ప్రే చేసి వదలనవసరం లేదు. ఇలా ఒక స్క్రబ్బర్ తీసుకొని స్టవ్ అంతా ఇలా నీట్గా ఇలా రుద్దుకోవాలన్నమాట.
సో ఈ పైన బర్నర్లు అనేవి నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను, అది ఎలా క్లీన్ చేసుకోవాలనేది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బ్రష్ చూసారా, ఈ బ్రష్ వచ్చేసి ఐరన్ బ్రష్ అనమాట. కార్నర్స్లో క్లీన్ చేసుకోవడానికి ఈ బ్రష్లు అనేవి చాలా యూజ్ అవుతాయి. ఈ ప్రోడక్ట్స్ ఎలాగో నేను యూజ్ చేస్తున్నాను కదా అని వీడియో అనేది తీసి మీకు రివ్యూ అనేది షేర్ చేస్తున్నాను. ఈ 3 బాటిల్స్ వచ్చేసి నాకు టోటల్గా 700 రూపీస్ అయితే అయిందనమాట. వీడియో ల్యాగ్ అనుకోకండి, మీతో మాట్లాడుతూ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఇలా మొత్తం ఒకసారి రుద్దుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి నేను ఇంకోసారి మళ్ళీ స్ప్రే చేసి కొంచెం వాష్ చేస్తున్నాను. అండ్ ఈ లిక్విడ్ వచ్చేసి ఫ్లోర్ టైల్ క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అండ్ దీనిలో వచ్చేసి నీమ్ ఎక్స్ట్రాక్ట్స్ అయితే ఉంటాయన్నమాట. హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు, ఎలాంటి హార్మ్ఫుల్ కెమికల్స్ ఏమీ ఉండవు అనమాట. ఇది 1 లీటర్ బాటిల్ వచ్చేసి 300 రూపీస్ అనమాట. ఫ్లోర్ టైల్స్ యూజ్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఈ గ్యాస్ స్టవ్ వచ్చేసి నేను 4 ఇయర్స్ బ్యాక్ అయితే తీసుకున్నాను. చాలా బాగా వర్క్ అవుతుంది, ఎలాంటి ప్రాబ్లం లేకుండా. దాని వీడియో కూడా నేను ప్రీవియస్ వీడియోలో అప్పుడు వీడియో షేర్ చేసి అప్లోడ్ చేశాను. ఆ వీడియో లింక్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉంటే. అండ్ నేను చూపించిన ప్రతి ప్రోడక్ట్ కూడా మిమ్మల్ని కొనమని ఫోర్స్ చేసినట్టు కాదు, నేను ఎలాగో యూజ్ చేస్తున్నాను కాబట్టి రివ్యూ చేయడానికి నేనైతే వీడియో షేర్ చేస్తున్నాను. నాకైతే హెల్ప్ఫుల్ అయింది. చూసారు కదా బిఫోర్ పిక్ ఎలా ఉంది, ఆఫ్టర్ ఎలా ఉంది అనేది మీరే చూస్తున్నారు కదా. చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. నాకైతే ఈ ప్రోడక్ట్ అనేది చాలా యూజ్ఫుల్ అయింది. మెయిన్గా స్టవ్ మీద ఉన్న ఆయిల్ జిడ్డు అంతా కూడా ఈజీగా పోయిందనమాట. చాలా నీట్గా వచ్చింది, క్లీన్ అయిపోయింది అనమాట స్టవ్ అంతా కూడా. ఇందాక స్టార్టింగ్లో చెప్పాను కదా, ఈ 3 బాటిల్స్ వచ్చేసి నాకు 700 రూపీస్ అయిందని. ఈ మిడిల్లో ఉన్నది మాత్రం ఫ్లోర్ క్లీన్ చేసుకోవడానికి అనమాట. ఎలాంటి జిడ్డు లేకుండా చాలా బాగా వచ్చిందనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you, thanks for watching.